పోలీస్ యూనిఫామ్ ధరించి అమాయకులైన వ్యాపారస్తులను బెదిరిస్తూ మోసాలకు పాల్పడుతున్న నలుగురు ముఠాను అరెస్ట్ చేసినట్లు ఏలూరు అడిషనల్ ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు ఏలూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భీమడోల్ సర్కిల్ పరిధిలో నకిలీ పోలీసు వస్త్రాలు ధరించి వ్యాపారస్తుల వద్ద నుండి డబ్బులు వసూలు చేస్తున్నట్లు వచ్చిన ఫిర్యాదు మేరకు Bhimadole circle inspector Wilson, Dwaraka Tirumala S I Sudheer Babu Bhimadole జంక్షన్లో నకిలీ పోలీసులను అరెస్ట్ చేశారని, వారి వద్ద నుండి కొంత నగదును, నకిలీ పోలీస్ దుస్తులను స్వాధీనపరుచుకున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రవణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వన్లో వచ్చింది కట్టలేదు, నైట్కి వచ్చింది, రెండోది వచ్చింది.
వెయ్యి రూపాయలు తీసుకున్నారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే మన ద్వారకా తిరుమల ఎస్ఐ గారు అలాగే భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ నలుగురి దగ్గర కూడా ఇలా బెదిరి బెదిరించినందుకు, పోలీసులు అని చెప్పి నమ్మించి వాళ్ళని బెదిరించినందుకు ఒక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక uniform, police uniform, police logo తోటి, అంటే మనకి లేనియార్డ్ అంటే విజిల్ కార్డు వేసుకుని ఒక లాఠీ కూడా దానికి మన పోలీసు స్టోర్లో అమ్మే లాఠీ కూడా. ఈరోజు మనకి భీమడోలు పరిధిలో అంటే ద్వారకా తిరుమల మండల పోలీస్ స్టేషన్ వస్తుంది. అది లక్ష్మీనగర్ హైవే పక్కనే ఒక టీ కొట్టు నడుపుకుంటుంటే ఆ టీ కొట్టు దగ్గరికి రాత్రి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండున్నర గంటల సమయంలో ఒక యూనిఫాము అలాగే లాఠీ తోటి ఒక ఐదుగురు వ్యక్తులు అక్కడికి రావడం జరిగింది. నలుగురు వ్యక్తులు. ఈ నలుగురు వచ్చి మేము పోలీసు అని చెప్పి మీరు షాపు ఓవర్ టైం పెట్టుకుని ఉన్నారు, మీరు టైం మించి ఉన్నారని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర పోలీసులు అని చెప్పి డబ్బులు వసూలు చేయడం జరిగింది. సుమారు వెయ్యి రూపాయలు ఏనా వెయ్యి రూపాయలు తీసుకున్నారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే మన ద్వారకా తిరుమల ఎస్ఐ గారు అలాగే భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో ఒక పార్టీ కింద ఏర్పడి వాళ్ళని నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు నలుగురి దగ్గర కూడా ఇలా బెదిరి బెదిరించినందుకు, పోలీసులు అని చెప్పి నమ్మించి వాళ్ళని బెదిరించినందుకు ఒక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక uniform, police uniform, police logo తోటి, అలాగే ఒక వైట్ బ్లాక్ లేనియార్డు, అంటే మనకి లేనియార్డ్ అంటే విజిల్ కార్డ్ అనమాట అది, వేసుకుని ఒక లాఠీ కూడా దానికి మన పోలీసు స్టోర్లో అమ్మే లాఠీ లాంటిది అది లాఠీ కూడా తీసుకోవడం వలన అచ్చం పోలీసు లాగే ఉన్నాడు అతను. ఈ మధ్య సీరియల్స్ టీవీల్లో వచ్చినటువంటి దాని ప్రభావం వలన ఈ విధంగా దీనికి బానిసయ్యడం తెలుస్తుంది. వాళ్ళని మన భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో మన ఎస్డిపిఓ ఏలూరు శ్రావణ్ కుమార్ గారి యొక్క పర్యవేక్షణలో అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అలాగే జిల్లాలో ఎక్కడైనా సరే ఈ విధంగా పోలీసులు అని చెప్పి లేకపోతే వేరే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి ఎక్కడైనా ఏదైనా జరిగితే అది ఇమీడియట్గా కూడా మనకి వన్ వన్ టూకి కాల్ చేయాలని, అలాగే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.